శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీమద్వాల్మీకి రామాయణమునందరి సుందరకాండము యథాతథ అనువాదము 8వ సర్గము ప్రారంభము. పుష్పకమందలి మహాభవన నిర్మాణములను ఆంజనేయ స్వామివారు ఆశ్చర్యంతో తిలకించారు. భవనములను చూచిన తరువాత ఆ భవన సముదాయమున మధ్యలో ఉన్నది మణుల చేత వజ్రముల చేత చిత్రముగా నిర్మింపబడినది, మేలిమి బంగారముతో సిద్ధపరచబడిన కిటికీలు కలిగినటువంటి ఆ విమానాన్ని వాయుసుతుడైన ఆంజనేయుడు తిలకించారు. భేష్ భేష్ మెచ్చుకున్నారు. బాగు బాగు లెస్స. లోకమందరూ కూడా కీర్తింపబడుతున్నది ఆ విమానం. విశ్వకర్మ చేత స్వయముగా నిర్మింపబడినది ఆ విమానం. దాని నిర్మాణం సాటిలేనిది, ఊహలకు కూడా అందనటువంటిది. ఆకాశముననే ఉంటుంది, అంతరిక్షముననే నెలకొని అంతటా అప్రతిహతంగా సంచరిస్తుంది. మనమున దలచిన రీతి పోగలది. దానిలో కూర్చొని మనస్సులో అనుకుంటే చాలు, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళుతుంది. ఈ లోకం ఆ లోకమనే విచక్షణ లేదు. ఏ లోకమునకైనా పయనించగలిగినటువంటిది ఈ విమానం. సూర్య మార్గమునకు సూచిక అన్నట్లుగా ఉన్నది. ప్రయత్నపూర్వకముగా చక్కగా నిర్మింపబడనిది ఏదీ దీనిలో లేదు. మేలుజాతి రత్నములతే పొదగబడనిది దీనిలో లేదు. విమానములందరి విచిత్ర వేషములు దేవతా భవనములయందు స్పష్టంగా మనకు కనపడవు. ఇంతయేలా అందులో లేని విశేషంగాని చెక్కబడని శిల్పముగాని లేనే లేవు. ఈ విమానం మహాతపశ్చర్యము చేత పరాక్రమము చేత సంపాదింపబడింది. అందు ఆసీనులైనటువంటి వారి ఆలోచనను అనుసరించి అది సంచరిస్తుంది. దానిలో ఉన్నటువంటి సభాభవనాలు, భోజనశాలలు, వినోద మందిరములు, గోపురములు మొదలగు భాగములు వేరువేరు సౌకర్యములతో విలసిల్లుతున్నాయి. అన్ని ప్రదేశములలో శిల్ప నిర్మాణ వైశిష్ట్యం ఆ విమానానికి తగినట్లుగా సమానంగా ఉన్నాయి. ఆ విమానము యజమాని యొక్క మనస్సును ప్రకారం వేగంగా సంచరిస్తుంది. దాని గమనం శత్రువులకు కూడా నివారింప శక్యము కానటువంటిది. వాయువేగమున పోగలది. మహాత్ముల, పుణ్యాత్ముల, తేజస్సంపన్నుల, సుప్రసిద్ధుల భవనముల వలె, ఇంద్రాది దేవతలకు ఆవాసమైన స్వర్గము వలె సంతోషదాయకమై ప్రకాశిస్తున్నది. పలు విశిష్ట శిల్పరీతులను అవలంబించుటచే ఆ పుష్పకము యొక్క ఆకారం చాలా ఉత్తమంగా ఉన్నది. చిత్ర విచిత్రములైన అనేక శిఖరములతో అలంకృతమైనది. శరత్కాల చంద్రుని వలె నిర్మలమై స్వాంతములకు ఆహ్లాదాన్ని కూరుస్తున్నది. అది గిరిశిఖరముల వలె ఉపశిఖరమై శోభిల్లుతున్నది. కర్ణకుండలములతో శోభిల్లుతున్న ముఖములు కలిగిన వారును, మహాకాయులు, ఆకాశమున సంచరించడి రాక్షసులను, తమ ప్రభువునకు అనుకూలముగా ప్రవర్తించేవారు, విశాలమైన నేత్రములు కలిగిన వారు, అతి వేగముగా సంచరింపగలిగినటువంటి అనేకమైన వేలా కొలది భూతగణముల వారు ఆ విమానమును మోస్తున్నట్లుగా దాని వెలుపలి భాగమున శిల్పములు చెక్కబడి ఉన్నాయి. వసంత ఋతువునందలి పుష్పరాశి వలె చూడ ముచ్చట కులుపుతున్నది. వసంతమాసము కంటే మనోహరమై దర్శనీయంగా ఉన్నది. శ్రేష్టమైనటువంటి ఆ పుష్పకము అని పేరు కలిగిన విమానాన్ని వానర శ్రేష్ఠుడు చక్కగా చూచారు. ఇది శ్రీమద్వాల్మీకి రామాయణమునందరి సుందరకాండము యథాతథ అనువాదము 8వ సర్గము సమాప్తము.